Date of birth presupposes date of death. పుట్టింది అని మీరు అన్నారంటే చచ్చిపోతుంది కాయ, అది వెళ్ళిపోతుంది. ఈ శరీరానికి ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంది, ఇదో తేదీన పుట్టింది కాబట్టి ఇది ఖచ్చితంగా ఒక తేదీన చచ్చిపోతుంది, ఇది వెళ్ళిపోతుంది, ఇది ఉండదు. ఇది ఉండదన్న విషయాన్ని ధైర్యంగా అంగీకరించగలిగితే అప్పుడు నీ దృష్టికోణం ఎటెడుతుందంటే మరి వెళ్ళనిది ఏది అని అడుగుతావు. ఇది ఉంటుందండి అలా అనకూడదండి, ఇది ఉంటుందండి అన్నారు అనుకోండి, అలా అస్తమానం అనుకోమని కాదు నా ఉద్దేశ్యం. విచారణ యందు, ఆత్మతత్వ విచారణ యందు మీరు ఆ నిర్ణయానికి రావలసి ఉంటుంది. ఇది ఉండదయా, ఇది వెళ్ళిపోతుంది ఒకనాడు. దీన్ని కట్టెల మీద పెట్టి అగ్నిహోత్రంలో సంస్కారం చేస్తారు, అప్పుడు ఇది కాలిపోతుంది. కానీ ఇది కాలిపోతూ ఉండడాన్ని ఒకటి చూస్తూ ఉంటుంది, కాలిపోతోందని. అది ఏదో అది నేను అన్ననాడు మీరు నిజమైన నేను ఎందు నేనుగా నిలబడ్డారనుకోండి సత్యమునందు, అసత్య వస్తువుని మీరు సత్య వస్తువుగా నిలబడి చూస్తారు. అప్పుడు ది వీటితో చూసేది బాహ్యం, దానితో చూసేది ఆంతరం. తనలో తాను నిలబడి తనని తాను సాక్షిగా చూస్తాడు. ఆ చూపుకి ఈ కన్ను పనికిరాదు, లోచూపుకి లోకన్ను కావాలి. ఆ లోకన్ను ఉన్నవాడి గురించి చెప్పడం Sundara Kanda ప్రారంభం. అందుకే ఒక యోగి కథ ప్రారంభం అవుతోంది, అంతఃవిచారణ ప్రారంభం చేస్తున్నారు. అందుకే ఉపాసనకాండ Sundara Kanda అన్నారు పెద్దలు. ఇది ఆత్మతత్వం వైపుకి ఎలా వెడుతుందో, ఒక యోగి యొక్క గొప్పతనం ఎలా ఉంటుందో చెప్తారు. యోగికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? అటువంటి సత్యము అయినటువంటి వస్తువు యందు తాను సత్యముగా నిలబడిపోయిన వాడి నోటి వెంట వచ్చినది సత్యము. మీరు పట్టుకున్నారో లేదో, నేను ఒక మాట చెప్పాను అనుకోండి, ఆయన సత్యం చెప్పారండి అంటారు. ఆయన సత్యం చెప్పారండి అంటే నేను జరిగిపోయినది ఉన్నది నేను మాట్లాడితే నేను సత్యం చెప్పినట్టు. యోగి సత్యం చెప్పడం కాదు, ఆయన చెప్పింది సత్యం అవుతుంది. నూరేళ్ళు ఆయుర్దాయం అని బ్రహ్మగారు రాశారనుకోండి, ఆయనకి ఏదో చికాకు వచ్చింది, నువ్వు కుక్క అవుదువుగాక అన్నాడు, అయిపోతాడు అంతే వెంటనే కుక్క. అంటే బ్రహ్మగారు నూరేళ్ళు రాశాడుగా. బ్రహ్మగారు రాసిన లలాట లిఖితము ఆయన నోటి వెంట వచ్చిన మాట ముందు నిలబడదు, ఆ మాట సత్యం అయిపోతుంది అంతే. అంటే తాను సత్యముగా నిలబడిపోయిన వాడి నోటి వెంట